నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ నేను రెండు ఆర్డర్లు డిస్పాచ్ చేశాను. అందులో ఒకటి లోకల్ ఆర్డర్. ఇదేనండి ఆ లోకల్ ఆర్డర్. రెండు కూడా సోంపుకు సంబంధించినవే. నేను ఈ మౌత్ ఫ్రెషనర్ని సోంపు, అవిషలు, నువ్వులు, సుక్ముక్ మరియు వాము వేసి తయారు చేస్తాను. లోకల్ ఆర్డర్ వాళ్ళకేమో సాల్టెడ్ కావాలి అన్నారు, కొరియర్ చేసిందేమో విత్ మిశ్రీ కావాలి అన్నారు. నాకు సర్జరీ అవడం వల్ల నేను ఆర్డర్స్ అన్నీ చాలా నెమ్మదిగా పంపిస్తున్నాను. సో ఈ ఆర్డర్ కూడా డిలే అయింది. వీళ్ళిద్దరు కూడా నాకు రెగ్యులర్ కస్టమర్స్. కొరియర్ ఆర్డర్కి సంబంధించిన కస్టమర్కి వాళ్ళ నాన్నగారు చాలా ఇష్టపడతారంట ఈ సోంపు మిక్స్ని, తరచుగా తెప్పించుకుంటూ ఉంటుంటారు. వారి మాటల్లోనే చదివేయండి వాళ్ళ నాన్నగారు ఎంత వెయిట్ చేస్తున్నారో మా సోంపు మిక్స్ గురించి. రెడీ అయిందా మేడం, మా నాన్నగారు కాల్ చేశారు, నేను ఆర్డర్ చేశానంటే నమ్మట్లేదు, ఇగో ఇలా ఖాళీ సోంపు డబ్బా ఫోటో కూడా పెట్టారు అంటూ నాతో ఫాలో అప్ చేస్తుంటే డిలే చేసినందుకు నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. ఈ సోంపు మిక్స్ సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా ఆర్డర్ పెడుతుంటారు నా దగ్గర. ఇందులో సోంపు, వాము అనేవి డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడతాయి, గ్యాస్ కూడా జనరేట్ అవ్వకుండా చూసుకుంటాయి. అలాగే నువ్వులు కూడా మంచి కాల్షియం రిచ్ ఫుడ్. సుక్ముకు ఫ్లాక్స్ సీడ్స్ వల్ల చాలానే ఉపయోగాలు ఉన్నాయి. మీకు కూడా ఇలాంటి మంచి ప్రోడక్ట్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you.